జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసం తొమ్మిదో నెల ఒకటవ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటువంటి ఈ మాసకాలంలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగినటువంటి ఆడవారిలో కానీ మగవారిలో కానీ ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, కర్కాటక రాశి ప్రేమ ఫలితాలు ఇచ్చేటటువంటి స్థితిగతులు ఈ తొమ్మిదో నెలైనటువంటి సెప్టెంబర్ మాసంలో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు, తగు సలహాలు, సూచనలు తీసుకోవాలి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిబంధనలతో ముందుకు వెళ్ళగలగాలి అనే దాని గురించి ఈ మాసకాలంలో వీరి యొక్క జాతక నక్షత్రాలని, రాశి యొక్క స్థితిగతి పరిస్థితులని పరిగణనలో తీసుకొని కొన్ని ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి అంశాలని మీకు తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా వ్యక్తిగత జీవితానికి, ఇప్పుడు వీళ్ళ యొక్క పర్సనల్ సంబంధించినటువంటి సమస్యలకి, ప్రేమ సమస్యలకి సంబంధించి చాలా దగ్గర దగ్గరగా కనెక్షన్ల వలన కూడా చాలా బయటికి చెప్పుకోలేనటువంటి కొన్ని పరిస్థితులు ఏర్పడేటటువంటి ప్రమాదాలు అధిక అధికంగా ఉన్నాయి. అంటే ఒక్కొక్క సందర్భంలో మనిషికి ఆర్థిక పరిస్థితులు బాగోలేక కొన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు మనం వేరే వైపున ప్రశాంతంగా ఉండలేము. కొన్ని సందర్భాల్లో వేరే టెన్షన్ వల్ల దానివల్ల మనం సఫర్ అవుతున్నప్పుడు మనం ఇష్టపడిన వారితో కానీ ప్రశాంతమైనటువంటి జీవనం వైపు కానీ మనసును పెట్టలేం. అలాంటి కొన్ని అసందర్భమైనటువంటి సమస్యల వలన కూడా ఇరువురు ప్రేమికుల మధ్య కానీ స్త్రీ పురుషుల మధ్య కానీ కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఏర్పడి దూరం అయ్యేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉన్నాయి ఈ సమయకాలం. కాబట్టి మాతో మాట్లాడతలేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఇంతకుముందు ఒక రకంగా ఉన్నారు ఇప్పుడు ఒక రకంగా లేరు అని స్త్రీ కానీ పురుషుడు కానీ ఇలా మనసులో వారికి వారుగానే ఊహించుకొని వారికి వారుగానే ఆలోచన చేసుకొని అట్లాగా గొడవలు పెట్టుకొని సమస్యలు పెట్టుకొని విడిపోయే ప్రమాదాలు కూడా ఈ సమయకాలంలో ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితికి తావునివ్వకోకుండా కాస్త వీలైనంత వరకు అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా నడుచుకునే ప్రయత్నం చేసుకోవటం చాలా ప్రథమం. ఇక రెండో విషయం ఏమిటంటే, కుటుంబ సభ్యుల వలన ఇరువురు ప్రేమికుల మధ్య విడబాటయ్యే పరిస్థితులు కానీ, కొంతమంది వివాహేతర సంబంధించిన స్త్రీ పురుషులు కానీ ఈ ప్రేమ అనేది ఏ వయస్సు కలిగిన వారికి సంభవిస్తుంది, ఏ వయస్సు వృద్ధాప్యం కలిగిన వారికి ఆగిపోతుందా అనేది కూడా పూర్తిగా అర్థం కాలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి ఈ ప్రేమ అనేది కొంతమందికి యువత యువకుల మధ్య జరిగేటటువంటి ప్రేమకు సంబంధించినటువంటి ఫలిత ప్రభావాలనేమో ఒక రకంగాను, లేకపోతే వయసు అయిపోయిన తర్వాత మధ్య వయసు కలిగిన వారికి ఒక రకంగా, ఏదైనా ఒక స్త్రీకి మధ్య పురుషుడికి మధ్య ఏర్పడినటువంటి బంధం, ఆ బంధం నుంచి పడేటటువంటి బాధ ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే దాంట్లో ఉన్నటువంటి తాత్పర్యాలు విధానాలు వేరుగా ఉంటాయి. కాబట్టి ఇలాగ కుటుంబంలో పెద్దవాళ్ళు తెలియటము, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వల్ల తెలియటము, లేకపోతే కొంచెం వాళ్ళ పర్సనల్గా ఉన్న విషయం పబ్లిక్ అవ్వటము, దాని వలన వీరు విడిపోయే ప్రమాదం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కేటగిరీల్లో కూడా కాస్త ఈ సమయకాలంలో మీరు కొంచెం సాహసంగా, నిదానంగా, కొంచెం సమన్వయాన్ని పాటిస్తూ విడిపోయేటువంటి పరిస్థితులు మీ మధ్య రాకుండా చూసుకోవాల్సిన ప్రయత్నాలు చేసుకోవటం మంచిది. ఇక మూడో అంశం ఏమిటంటే, మనిషికి తమ ప్రేమించేదానికన్నా కూడా అధిగమించిన ప్రేమిస్తే కూడా అది మహా ప్రమాదకరంగా మారుతుంది. అలాగే ఎక్కువగా పదపద్దాకలు ఫోన్లు చేయటము, ట్వంటీ ఫోర్ అవర్స్ మెసేజ్లు చేయటము, ఇరవై నాలుగు గంటలు మాట్లాడుకోవటము, ఏదైనా ఒకసారి ఫోన్ ఎత్తకపోతే ఎందుకు ఎత్తలేదని చెప్పి దాని మీద వాగ్వాదం దిగటము, అట్లాగా పదే పదే ఫోన్ల మీద ఫోన్లు ఎక్కువగా మాట్లాడుకునేటటువంటి పరిస్థితులు చేసుకున్నా కానీ ఇద్దరి మధ్యలో విడిపోయేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. ఎందుకంటే మితిమించినటువంటి ఫోన్ కాల్స్ కానీ సంభాషణ కానీ అది ఎక్కువగా టార్చర్ అవ్వటము, దాని వలన ఇంకాస్త మనిషిలో ఉన్నటువంటి భావాలు దెబ్బతినటము, తర్వాత ఈ ప్రేమాభిమానం ఉండటం కన్నా పోతేనే బాగుంటుంది అనేటటువంటి పరిస్థితులు ఏర్పడటం కూడా జరుగుతాయి. కాబట్టి అటువంటి స్థితిగతులు కూడా తెచ్చుకోకుండా ఉండటానికి ఈ తరహా సంబంధించిన విషయాల్లో కూడా కాస్త దూరంగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ తమ ప్రేమని ఎవరైతే ఇష్టపడినటువంటి వారికి తెలియపరచాలి అనుకుంటారో, అది చెప్పాలా వద్దనుకునేటువంటి వారికి ఈ సమయకాలం కాస్త అనుకూలంగానే ఉంది. దాన్ని బట్టి ఈ మాసంలో ఎనిమిదవ తారీఖు అంటే ఏడో తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు ఆదివారం అమావాస్య లోపు వరకు మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం చేసుకోవచ్చు. ఇక తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరిచే వాళ్ళు కూడా కొంతమంది ఆందోళన చెందటం, చెబితే ఏం జరుగుతుందో, తెలియపరిస్తే ఏం జరుగుతుందో, ఒప్పుకుంటారో లేదో అనేటువంటి ఆందోళన పడే వాళ్ళని కూడా చూస్తుంటాం. మీ మనసులో ఏదైనా ప్రేమకు సంబంధించిన అంశం ఉంటే మీ ఇంట్లో ఎవరైతే మీరు చెబితే కాస్త వినగలిగిన వారు, కొంచెం మీకు అను అనుకూలంగా ఉండేవారు, మీరు మీ మాట కాస్త అర్థం చేసుకునే వారు ఎవరైతే ఉంటారో వారికి మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోవచ్చు. వారి ద్వారా కాస్త మీ కుటుంబంలో మీరు ఇష్టపడుతున్నారన్నటువంటి విషయాన్ని వాళ్ళకి తెలిసేలాగా ప్రయత్నం చేసుకోవడం కూడా మంచిదే. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ఒకప్పుడు ప్రేమగా ఉండి విడిపోయిన వారు ఈ మాసంలో కలవటానికి కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ గతంతో కన్నా ఈ సమయకాలంలో కొన్ని మంచి ఫలితాలు వస్తాయి. వారి ఇరువురు మధ్య దూరమైన వారు కలుసుకోవడానికి చేసే ప్రయత్నాలు కాస్త మంచి సత్ఫలితాలను కూడా అందించేటటువంటి పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య కానీ, కొంతమంది అక్రమ సంబంధాలకు సంబంధించిన ప్రేమికుల మధ్య కానీ, ఒక్కొక్కరు ఏదైతే బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని స్నేహాలు, తర్వాత బంధుత్వ బంధాలను ఏర్పరచుకోవటము, పని కోసం కొంతమంది వెళ్ళి అక్కడ కొంతమందితో పరిచయాలు ఏర్పడటము, అలా కాకపోతే కొంతమంది చదువుల కోసం విద్యార్థులు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు కొంతమందితో పరిచయాలు ఏర్పడటము, ఇలా బయట స్థానాలకు వెళ్ళి అక్కడ కొంత సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికిను, తర్వాత కొన్ని వివాహేతర సంబంధాలు ఏర్పరచుకొని దానివల్ల బయట పడలేక లోలోగిలిలోని బాధపడుతూ కొంతమందిని వదులుకోలేక వారి మించి ముందుకు పోలేక ఏం చేయాలో తెలియక బాధపడుతున్నటువంటి వారికోను, తర్వాత ఉద్యోగాల్లోనూ కొంతమంది ప్రైవేట్ రంగాల్లోనూ సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, తర్వాత కొంతమందిని నమ్మి కొంతకాలంగా ప్రేమాభిమానం ఉన్నాక ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా పెద్దవాళ్ళు నచ్చలేదు, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, కుదరట్లేదు, ఇంత ముందుకి వేరు, ఇప్పుడు కుల మతాలు లేవు, మతాలు వేరు, ఇవన్నీ ఒప్పుకోవట్లేదు, ఇలాంటి సాకులు చెప్పి తప్పించుకునేటటువంటి పరిస్థితులు ఎవరికైతే జరుగుతూ దాని నుంచి కూడా బయటపడక బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం అనేది వారి వారి ఆ సమస్యల నుంచి బయటపడేదానికి కాలము, సమయము, తర్వాత మిమ్మల్ని ఎవరైతే కాస్త కాదని చెప్పి మిమ్మల్ని అవహేళన చేసి దూరం అయ్యారో మళ్ళీ తిరిగి వారే మీ దగ్గర అవ్వడానికి మీ తెలివితో, భగవంతుడి అనుగ్రహంతో, కొంతమంది సహకారాలతో, ఒక వ్యక్తి సహాయంతో కూడా పూర్తిగా ఆ సమస్య నుంచి మీకు బయటపడే దారి భగవంతుడే మీకు ఒక రూపాన్ని చూపించి ఆ సమస్య నుంచి బయటపడేసే మార్గం ఈ సమయకాలంలో జరుగుతుంది. ఇక అలాగే చాలామంది ప్రేమించుకున్న తర్వాత వారి మీద ఉన్న ఇష్టాన్ని ప్రాణం కన్నా ఎక్కువగా మనసులో పెట్టుకున్న తర్వాత వారిని అనవసరంగా వదిలిపెట్టేయటము, తర్వాత వాళ్ళని ఎలా పొందాలో తెలియకపోవటం, అలాగ ఎందుకు దూరం అవుతారో కూడా కొంతమందికి అర్థం కాదు. తల్లిదండ్రులు ప్రాణంగా ఉన్న పిల్లలు కూడా వాళ్ళని చూస్తే వ్యతిరేకత అయిపోయి ఎవరో మధ్య వాళ్ళని ప్రేమించి దూరం అయిపోయే పరిస్థితులు కొన్ని చూస్తుంటాం. భార్యాభర్తలు ఎంతో కలిసిమెలిసి బతికేటటువంటి వారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ మార్గాల్లో బాధపడుతూ పిల్లల్ని పట్టించుకోక, కుటుంబాలను పట్టించుకోకుండా ఈ విధమైనటువంటి సమస్యలు కూడా ఎదురవడం చూస్తూ ఉంటాం. కానీ సహజంగా కొన్ని సమస్యలు భగవంతుడు కల్పించేవి, కొన్ని సమస్యలు మన నిర్ణయాలు, మన పోకడ, తర్వాత మన ప్రవర్తన సరిలేక జరిగేవి కొన్ని ఉంటే, కొన్ని కొన్ని సమస్యలు ఎవరైనా కొన్ని చెడు ప్రయత్నాలు చేసినప్పుడు చెడు ప్రభావాలు, కొంతమంది స్వార్థానికి వశీకరణాలు, మరుగు మందు ఇలాంటి దుష్ట ప్రక్రియ ప్రభావాలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండాల్సినటువంటి వారు కూడా మనకు వ్యతిరేకంగా మారటము, మనకు శత్రువుల చేతిలోకి వెళ్ళిపోవటము, మన మీద ప్రేమాభిమానం లేకుండా దూరం అవటం, ఈ తరహా సంబంధించిన విషయాలు కూడా జరుగుతూ ఉంటాయి. సహజంగా అవి కొంతమంది తెలియక సమయాన్ని కాలాన్ని వేస్ట్ చేయటము, వారే మారతారులే, కొంతమంది వయసు ఉంది కదా, వాళ్ళకి తెలియక మెచ్యూరిటీ లేక ఇట్లా జరుగుతుందని అనుకుంటాం. కానీ ఎప్పుడైనా ఒక మనిషి ప్రవర్తన పూర్తిగా అంతకుముందు ఇప్పుడు ఉండేదానికి డిఫరెన్స్లో ఉంది అంటే అది ఎందుకు జరుగుతుందని తెలుసుకొని దానికి తగ్గట్టుగా ప్రతి ప్రయత్నంలో ముందుకు వెళ్ళటం చాలా ప్రథమం. అలాగే ఇంకా మీకు ఏదైనా కొన్ని సమస్యల వలన వేతన పడుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియకపోయినా, కొంతమంది ప్రతిరోజు ప్రతి క్షణము మానసికమైన బాధతో బాధపడుతూ ఆ బాధని బయటకు చెప్పుకోలేక దాంట్లోంచి బయటికి రాలేక ఎలాంటి వేదనతో వేదన పడుతూ ఉన్నా దాని గురించి మీరు బాధపడి మానసికంగా టెన్షన్ పడాల్సిన పని లేదు. మీకు ఏ సమస్య ఉన్నా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించినట్టయితే మీ సమస్యను నూటికి నూరు శాతం కొద్ది రోజుల వ్యవధిలోనే పూర్తిగా పరిష్కారం చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా మేము మీ యొక్క వ్యక్తిగత విషయాలలో ఎన్నో రహస్యమైన విషయాలని, ప్రేమకు సంబంధించిన ఎన్నో ముఖ్యమైన విషయాలని ఈ రాశి కలిగిన వారు తెలియపరిచేటప్పుడు కూడా, ఇంకా వేరే రాశులు కలిగిన వారు తెలియపరిచేటప్పుడు కూడా అవి మీకు పూర్తిగా తెలియాలంటే మా ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.